దుర్గా ప్రసాద్ కు హెల్పింగ్ హ్యాండ్స్ చేయూత నేల ట్రీట్మెంట్కి 30,000 రూపాయల చెక్కును అందించిన సంస్థకి సంబంధించిన RX 100 hero Karthikeya తండ్రి చైర్మన్ జి విఠల్ రెడ్డి శంఖవరం మండలం వంతంగి దళిత గ్రామానికి చెందిన మాసా లక్ష్మి పెద్ద కుమారుడు మాసా దుర్గా ప్రసాద్ 3 నెలల క్రితం అదే గ్రామంలో చెట్టు ఎక్కి కొడుతుండగా ప్రమాదవశాత్తు కింద పడిపోవడంతో వెన్నెపూస విరిగింది. దీంతో కాకినాడ జీజీహెచ్లో ఆపరేషన్ జరిగిందని తల్లి లక్ష్మి తెలిపింది.
అయితే ట్రీట్మెంట్ నిమిత్తం ఫిజియోథెరపీ చేయించాలని డాక్టర్ తెలియపరచడంతో ఒక నెల ట్రీట్మెంట్కు helping hands chairman Vittal Reddy group సభ్యులు 30,000 చెక్కులను ఆర్థిక సాయంగా హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షురాలు అనుసూరి శ్రావణి వారి గ్రూప్ సభ్యుల సమక్షంలో అందజేశారు. ఈ సందర్భంగా బాధితులు దుర్గాప్రసాద్ మాట్లాడుతూ చిన్నప్పుడే తండ్రికి కోల్పోయానని, కడ పేదరికంలో మేము బతుకుతున్నామని, చెట్టుపై నుంచి ప్రమాదవశాత్తు పడిపోయిన నాకు ట్రీట్మెంట్ నెలకి 30,000 చొప్పున ఖర్చవుతుందని, 3 నెలల నుంచి 4 నెలల వరకు ఇక్కడ ఉండాలని దయచేసి ఆర్థిక సాయం చేయాలని కోరారు. సంస్థ అధ్యక్షురాలు అనసూరి శ్రావణి మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న వారికి మేమున్నామంటూ భరోసా ఇచ్చే హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ చైర్మన్ విఠల్ రెడ్డి సభ్యులు ఎప్పుడు ముందున్నారని చైర్మన్ సభ్యులకి వివరాలు తెలియపరచడంతో వెంటనే స్పందించి 30,000 చెక్కును అందించారని, అలాగే మా గ్రూప్ సభ్యుల ప్రోత్సాహంతో ఈరోజు మా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఇంకా ఎవరైనా ముందుకొచ్చి ప్రోత్సహిస్తే దుర్గాప్రసాద్ తొందరగా కోలుకుంటాడని ఆమె తెలిపింది. ఈ సందర్భంగా సంస్థ సభ్యులు P Srinu, Veerendra, Sunitha, K Veerababu, K Udaya, Suryakumari, Mangalakshmi తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నాది హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సంస్థ ఆర్యవటం గ్రామంలో స్థాపించడం జరిగింది. నా పేరు వచ్చి అనుసూరి శ్రావణి. నేను హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థాపకురాలిని. అలాగే మా చైర్మన్ గారు వచ్చి RX 100 hero Karthikeya తండ్రి జి విఠల్ రెడ్డి గారు స్పాన్సర్ దాతగా, ముఖ్యమైన స్పాన్సర్ దాతగా ఉన్నారు. మేము గత ఒక 5-6 సంవత్సరాల నుంచి హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ మొదలుపెట్టి కాడి నుంచి ఎంతోమంది నిరుపేదలకి మా సంస్థ నుండి, మా సభ్యుల నుండి, చైర్మన్ గారి నుండి, అందరి నుండి కూడా మేము ఎంతో మందికి మా తోచిన సహాయం ప్రతి కుటుంబం, నిరుపేద కుటుంబం, ఆపదలో ఉన్న కుటుంబాన్ని ఇవ్వడం జరిగిందండి. అలాగే అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి మాకు వీరేంద్ర గారు మా గ్రూప్లో ఒక సభ్యులు. వారి ద్వారా మాసా దుర్గా ప్రసాద్ గారు శంఖవరం గ్రామం పక్కనున్న గ్రామంలో చెట్టు పని చేస్తుండగా ఈ అబ్బాయికి 28 సంవత్సరాలు, చెట్టు మించి పడిపోయి నడుము విరిగిపోవడంతో గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి సర్జరీ చేయించుకోవడం జరిగింది, నడుము ఆపరేషను. అక్కడ వైద్యులు ఏమని చెప్పారంటే రెండు కాళ్ళు పనిచేయాలంటే ఫిజియోథెరపీ తప్పకుండా అవసరం అని చెప్పారు. 5 నెలల పాటు ట్రీట్మెంట్ అవసరం అని చెప్పారు. వీళ్ళు ఇప్పుడు వచ్చి 2 నెలలు అవుతుంది. వీళ్ళ దగ్గర ఉన్న వీళ్ళు నిరుపేద కుటుంబం, ఒక గుడిసెలో ఉంటున్నారు. దుర్గాప్రసాద్కి తండ్రి కూడా చిన్నప్పటి నుంచి లేడు. కుటుంబం బాధ్యత అంతా దుర్గాప్రసాద్ చూపించుకోవడం జరుగుతుంది, చూసుకోవడం జరుగుతుంది. వారికి ఒక చిన్న తమ్ముడు కూడా ఉన్నాడు. 10వ తరగతి చదివి ఆర్థికంగా ఇబ్బందులుగా ఉండి చదువు కూడా ఆపేయడం జరిగింది. తన తల్లి కూడా కూలి పనికి వెళ్ళి పిల్లల్ని పోషించుకోవడం, ఎదిగొచ్చిన కొడుకు ఇలాగ నడుము ఆపరేషన్ చేయించుకుని మంచం మీద ఉండి తల్లడించిపోతుంటే ఇలాగా వాళ్ళకి ఫిజియోథెరపీ కోసం తెలిసిన ఒక నవ్య మేడం గారు అని చెప్పి దుర్గా ప్రసాద్ దగ్గరికి మాట్లాడటం జరిగి వీరేంద్ర గారిని తీసుకుని రావడం జరిగింది. వీరేంద్ర గారు మా సభ్యులై ఉండగా మాకు కూడా ఈ విషయం తెలియజేశారు, అబ్బాయికి సహాయం చేద్దాం మేడం గారు అని చెప్పేసి. వెంటనే మేము విఠల్ రెడ్డి గారు చైర్మన్, మా గ్రూపు చైర్మన్ అండి ఆయనకి సంప్రదించాం. సభ్యులు కూడా మా గ్రూపు ఉన్న సభ్యులందరినీ సంప్రదించి ఈ విషయం తెలియచేయగా వెంటనే మా చైర్మన్ గారు సభ్యులు అందరూ కలిసి 30,000 స్పాన్సర్ ఇద్దామని చెప్పేసి దుర్గాప్రసాద్ కుటుంబానికి ట్రీట్మెంట్ కొరకు ఆలోచించి అందరూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దుర్గాప్రసాద్ ట్రీట్మెంట్ కొరకు 30,000 ఒక నెలకి సరిపడే ప్రతి నెల 30,000 అవుతుంది అని చెప్పడం జరిగింది. ఒక నెలకి మేము 30,000 ఇవ్వడం జరిగింది. రోజు వచ్చి సభ్యులందరం కలిసి ఐకమత్యంగా వచ్చి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకా ముఖ్యమైన దాతలు గట ఎంతో మంది సేవాకాయ సంస్థలు ఉన్నాయి మన చుట్టుపక్కల. ఈ దుర్గాప్రసాద్ కోసం అందరూ కూడా కొంచెం వాళ్ళ కుటుంబ పరిస్థితి తెలుసుకుని వీళ్ళకి ఇంకా ట్రీట్మెంట్ కొరకు సహాయం చేస్తారు అలాగే నేను అనుకుంటున్నాము. దయచేసి ఈ దుర్గాప్రసాద్ కుటుంబానికి ఇంకా మేలు జరగాలని దేవుని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మాది కొంతమంది అండి. మా అబ్బాయి పనికని వెళ్ళాడండి. పనికని వెళ్ళి చెట్టు మీద పడిపోయాడండి. చెట్టు మీద పడిపోతే నడుము విరిగిపోయింది. నడుము విరిగిపోతే మీ అబ్బాయి హాస్పిటల్ తీసుకెళ్ళాము, గవర్నమెంట్ హాస్పిటల్కి. ఆరోగ్యశ్రీ ద్వారా అక్కడ ఆపరేషన్ చేశారండి. కానీ నాకంటూ ఎవరు లేరండి. నా భర్త లేడు, నా పిల్లలు ఇద్దరేనండి. కానీ పోషించేవాడు కూడా వెనక ముందు అన్నదమ్ములు ఎవరు లేరండి నాకు. నేను ఒక్కదాన్నే. మా అమ్మ కూడా మంచం పట్టిన స్థితిలో ఉందండి. నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరండి. కానీ ఈ రెండు సార్ వల్ల మాకు ఈ నెల ఏదో రకంగా కడుతున్నారండి. కానీ ఈ కాలం మాకు పెట్టేవాడు లేరు, మాకు ఎవరు ఇచ్చేవారు లేరండి. నా కొడుకు ఇంకో 2-3 నెలలు హాస్పిటల్ ఉండి కానీ కోలు రావని సార్లు చెప్తున్నారండి. ఇక్కడ మీరు ఎవరన్నా ఆదుకునే వాళ్ళు ఉంటే నా బాధను చూసి నా పిల్లల్ని నన్ను కనికరించి ఏమన్నా మాకు సహాయం చేసే ద్వారాగా ఈ వీరేంద్ర సార్ ద్వారాగా మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ వచ్చారండి. మాకు 30,000 స్పాన్సర్ చేశారండి. అందరికీ ధన్యవాదాలండి. చేయబోయే వాళ్ళు మీకు అందరికీ కూడా ధన్యవాదాలండి. నాకు కోరి నేర్చుకుంటున్నానండి మిమ్మల్ని అందరినీ.
మీ అబ్బాయి బాగా చెప్పాడు. అమ్మ మీరు మాట్లాడారు. గ్యాప్ అయిపోతే ఫిజియోథెరపీ మీరు బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. కదా.
ఎలా మా చైర్మన్ గారు స్పందించి పలానా వ్యక్తి ఇలా మళ్ళీ ముందుకు వచ్చారు. ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాస్టర్ ప్రసాద్, మాది కొంతంగి. ఇలా నేను కూలి పని చేసుకునేటోడినండి. ఒక ఆయన పనిలోకి రమ్మంటే పనిలోకి వెళ్ళాను. అక్కడ చెట్టు నుంచి పడిపోయాను. పడిపోతే నడుము అది ఇరిగిపోయింది. ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు మా అమ్మగారు. అక్కడ ఆరోగ్యశ్రీ మీద మాకు నడుము ఆపరేషన్ జరిగిందండి. డాక్టర్లు కాళ్ళు వస్తాయో రావో అని చెప్పారు. తర్వాత మాకు తెలిసిన ఒక నవ్య మేడం అని ఆవిడ తీసుకొచ్చి ఫిజియోథెరపీ ఉందని చెప్పారండి. తర్వాత నరేంద్ర సార్, వీరేంద్ర గారు, ఇలా వీరేంద్ర గారిని తీసుకొచ్చారండి. వీరేంద్ర గారిని తీసుకొస్తే హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మాకు శ్రావణి గారు వచ్చి మమ్మల్ని చెక్ చేసి చూసి ఇలా డోనర్లను చూసి తీసుకొచ్చారండి. తన వంతు ప్రయత్నంగా తను ఒక కొంత అమౌంట్ తీసుకొచ్చానని చెప్పారండి. ఒక నెలకు మమ్మల్ని ఆదుకుంటారని చెప్పారండి. ఒక నెలకు ఆదుకోవడానికి 30,000 రూపాయలు తీసుకొచ్చి ఆవిడ మాకు ఆర్థిక సాయం చేస్తానన్నారండి. మాకు చేయూత అయితే 30,000 ఒక నెలకు సెట్ చేయరు కానండి, మాకు ఇంకా చేయి అందించే వాళ్ళు ఎవరు లేరండి. మీలో ఎవరన్నా కనికరించి మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఈ మేడం గారి ద్వారా ఏమైనా మీకు ఆధారం చూపించగలిగితే చూపించండి. ఇదే మీకు మీ దండం పెట్టుకుని అడుగుతున్నామండి. మా బాధ మీరు అర్థం చేసుకోండి. ఉంటాను.